అందరికీ నా నమస్తులండి. మనం వచ్చేసి మరొక టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసామండి. గుంటూరు అండి, జేకేసీ కాలేజీ రోడ్డు అనమాట. విజయపురి నాలుగవ లైను సఫలా హోమ్స్ ఎదురుగానే ఉంటుందన్నమాట అండి ఈ టిఫిన్ సెంటరు. అయితే ఇక్కడ ఏమేమి పదార్థాలు తయారు చేస్తారు, ఈ హోటల్ ప్రత్యేకత ఏంటో, ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాము ఓనర్ గారి మాటల్లో. ఓ రకరకాల టిఫిన్ సెంటర్లు పరిచయం చేస్తూ ఉన్న ఉంటున్నాను కదా. ఒక్కొక్క టిఫిన్ సెంటర్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది, మనం తెలుసుకుంటున్నాం కదండి. ఎన్నో టిఫిన్ సెంటర్లు ఉన్నాయండి గుంటూరులో. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకుంటా ఉంటాను, వీడియోస్ అవి పెడుతూ ఉంటాను, మీతో పంచుకుంటూ ఉంటానండి. ఒక్కొక్క టిఫిన్ సెంటర్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఎన్ని ఉన్నా కూడానండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రత్యేకత కలిగి ఉంటుందన్నమాట. అందుకోసం ఈ ప్రత్యేకతలను మీకు పరిచయం చేద్దామని, మీకు ఆ టేస్ట్లు ఏంటో తెలియజేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము, ఓనర్ గారి మాటలో విందాం, ఓకేనా? నమస్తేనండి. ఇక్కడ ఏమేం పదార్థాలు తయారు చేస్తారు, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, క్వాలిటీ ఎలా ఉంటుంది?
క్వాలిటీ బాగానే ఉంటుంది మేడం. రెండు వేల ఏడు నుంచి మేము ఇక్కడ ఉంటున్నాము.
రెండు వేల ఏడు నుంచి ఉన్నారు. ఓకే ఓకే.
ఉమ్. మా దగ్గర పునుగులు, బజ్జీలు, బోండాలు, మైసూర్ బోండా, గారెలు, ఇడ్లీ, ఎగ్ దోశ, ఉల్లిపాయ దోశ, మసాలా దోశ అన్నీ ఉంటాయి. పూరి ఉంటుంది, అన్నీ ఉంటాయి మేడం.
ఉదయం ఎన్నింటి నుంచి స్టార్ట్ చేస్తారండి?
మార్నింగ్ ఆరు ఆరుకి రెడీ అయింది.
ఆరు నుంచి. ఆహా. మళ్ళీ మార్నింగ్ లెవెన్ దాకా ఉంటుందా? పదకొండు వరకు ఉంటుంది, పన్నెండు దాకా ఉంటుంది.
పన్నెండు ట్వెల్వ్ దాకా ఉంటుంది.
ఆహా, ట్వెల్వ్ వరకు ఉంటుంది.
ఉమ్.
సండే కూడా ఉంటుంది అవైలబుల్గా?
ఆ,
సండే సండే కూడా ఉంటుంది. నైట్ కూడా మళ్ళీ ఏమైనా టిఫిన్ ఉంటుందా?
సెలవే ఉండదు. నైట్ ప్రస్తుతానికి పెట్టలేదు మేడం, పెట్టాలి.
పెట్టాలి. Okay okay. Any time Sunday కూడా ఉంటుందటండి.
ఆ, మాకు మూడు వందల అరవై రోజులు వస్తుంది, సెలవు అనేది ఉండదు.
మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుందట. అన్ని రకాల పదార్థాలు ఇక్కడ ఉన్నాయండి. మొత్తం కూడా క్వాలిటీ మెయింటైన్. పిండ్లు అవి మంచిగా వాడతారండి, ఆయిల్ అది.
ఆ,
ఓకే ఓకే. మొత్తం కూడా బాగా బిజీగా ఉన్నారు క్రౌడ్.
లూ- లూజు వాడమండి, అన్ని ప్యాకెట్లే వస్తాయి, కంపెనీ ప్యాకెట్.
ఆహా, వాడరు.
లూజ్ అసలు వాడము.
Okay okay. Sunflower oil oil అది ఆయిలే కానీ ఓకే, లూజ్ వాడరు, ప్యాకెట్స్ వాడతారటండి.
Palm oil. లూజ్ వాడము. ప్యాకెట్లు వాడతారు. ప్యాకెట్లు వాడతారు. లూజ్ అసలు
పిండ్లు క్వాలిటీ అది మెయింటైన్ చేస్తారు. రెండు వేల ఏడు నుంచి స్టార్టింగ్ అటండి. ఇక బాగా ఏరియా మొత్తం ఫిదానమాట. ఇక్కడికి వచ్చి టిఫిన్ తినాల్సిందనమాట. ఈ రుచులను ఆస్వాదించాల్సిందే. ప్రతి పదార్థం కూడా ఇప్పుడే తయారు చేస్తున్నారు. ఇదేంటండి?
మైసూర్ బోండా.
మైసూరు బోండా. చూసారా, సైజులు కూడా బాగున్నాయి. ఇక మనం పదార్థాల దగ్గరికి వెళ్దాము, ఓకేనా? ఏమేమి తయారు చేశారో దాంట్లో కౌంటర్లో ఉన్నాయి. మనం పదార్థాల దగ్గరికి వెళ్దాం. బిజీగా ఉన్నారండి. ఓకే, దోశ వేస్తున్నారండి ఓనర్ గారు. మామూలుగా ప్లెయిన్ దోశేనండి?
ప్లెయిన్ ప్లెయిన్ అయినా కారం ఉల్లిపాయ వేస్తాం.
ప్లెయిన్ దోశ.
ప్లెయిన్ అయినా కారం ఉల్లిపాయ లైట్గా వేస్తాము.
ఓకే ఓకే. ఆహా
మా దగ్గర కారం కూడా బాగుంటుంది.
ఆహా, కారం బాగుంటుంది. మంచిగా మీరు ఓన్గా తయారు చేస్తారు?
అవును, వర్కర్లు ఎవరు లేరు, అంతా మేమే.
మీరే తయారు చేస్తారు. Okay okay, very good. Dosa వేస్తున్నారండి. మన ఇంట్లో హోమ్ ఫుడ్ లాగే ఉంటుందన్నమాట. ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంటుందండి. చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఇగోండి మైసూరు బజ్జీ తయారు చేశారు గోల్డ్ కలర్లో. చూసారు ఎంత రుచిగా బాగున్నాయి, పెద్ద పెద్దవి. అది దోశ రెడీ అయిపోయింది. ఓకే, పదార్థాల దగ్గరికి వెళ్ళిపోదాం, కౌంటర్ దగ్గరికి. ఇదేమో ఇది కొబ్బరి చట్నీనండి, పల్లీల చట్నీ. ఓకే, ఇది వచ్చేసి కర్రీనండి, ఆలు కర్రీ అనమాట, పూరీ కూర. ఇదేం చట్నీనండి?
టమాటా.
టమాటా చట్నీ. ఓకే ఓకే, ఎప్పటికప్పుడు కస్టమర్లకి చక్కగా ఇదిగోండి ఇడ్లీ వచ్చేసి హాట్ బాక్స్లో పెట్టుకున్నారు. కస్టమర్లకి ఎప్పుడప్పుడు అందిస్తున్నారు. అక్కడ ఉన్నాయి కదా కౌంటర్ వద్ద తయారు చేసి పునుగులు అనమాట అండి.
వాళ్ళ దోశ ఇడ్లీ ఏమన్నారు?
ఎలా ఉంటుందండి ఇక్కడ?
టిఫిన్ బాగా ఉంటుందండి. మేము పదేళ్ళ నుంచి ఇక్కడనే డైలీ కస్టమర్ని. మనకి ఏది కావాలంటే అది వేడి వేడిగా ఎనీ టైం పన్నెండింటి దాకా
ఓకే ఓకే, ఉంటుంది, అవైలబుల్గా ఉంటుంది. రీజనబుల్ రేట్సేనా?
మూడు ఇస్తారండి ఇరవై రూపాయలకి, ఇంతలా ఉంటాయి. అదే బయటికి వెళ్తే ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు.
బాగా పెద్ద సైజు. అవును, క్వాలిటీ మెయింటైన్ చేస్తారా బాగా?
క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తాడండి.
ఓకే ఓకే, బాగుంటుంది.
ఆయిల్ కూడా డబ్బాలు తెస్తాడు ఎక్కువ.
ఓకే ఓకే, బాగుంటాయి అనమాట. డైలీ కస్టమర్ మీరు.
Daily customer.
Okay, thanks అండి.
ఎప్పటికప్పుడు ఆర్డర్స్ క్యాటరింగ్ కూడా చేస్తారండి?
ఆ,
ఆహా, క్యాటరింగ్ కూడా చేస్తారు ఆర్డర్.
ఆ, పంపించావు చిల్లరీలా.
కస్టమర్లకి ఎప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా ఎప్పుడు దోశ అప్పుడు కానీ, ఎప్పుడు పూరి కానీ, వడ కానీ, గారెలు కానీ చేసి ఇస్తున్నారు.
వే వేడిగా ఉంది.
వేడి వేడిగా చేసిస్తున్నారండి కస్టమర్లకి ఫ్రెష్గా. ఇదిగోండి సుఫలా హోమ్స్ ఆపోజిటేనండి, ఎదురుగానే ఉంటుంది టిఫిన్ సెంటర్. చాలా క్రౌడ్గా ఉంటారు. చూసారా?
ఆ,
మీరే చేసుకుంటారండి ఓన్గా అన్నీ?
ఆ, అవునుగా, వర్కర్ ఎవరు ఉండరు.
ఓకే ఓకే. ఆ వర్కర్లు ఎవరు ఉండరు, మీ స్వహస్తాలతో మీరే తయారు చేసుకుంటారు చక్కగా.
అవును. వెంకయ్య తేళ్ళ.
పూరీ తయారు చేస్తున్నారండి, పెద్ద పెద్ద పూరీలు అనమాట చక్కగా.
రెండు ప్లేట్లు పూరి అమ్మాయికి. ఎంత? నలభై రూపాయలా? నలభై వచ్చినాయి.
జేకేసీ కాలేజీ మెయిన్ రోడ్ అనమాట అండి, గుంటూరు అండి.
ఆ?
సుఫలా హోమ్స్ ఎదురుగానే ఉంటుంది tiffin centre.
పక్కన Gangam తల్లి కూరగాయలు, గంగమ్మ తల్లి కూరగాయల మార్కెట్ పక్కన.
Vijayapuri fourth line అనమాట. ఓకే.
వేస్తున్నాను, పూరి వేస్తానండి.
పూరీలు గుమగుమలాడుతున్నాయి చక్కగా. మళ్ళా దోశ వేస్తున్నారు. స్వహస్తాలతో తను ఒక్కరే తయారు చేసుకుంటారటండి.
ఆయిల్ కూడా మామూలుగా లూజ్ కాకుండా విడిగా ప్యాకెట్స్ అవి తెచ్చుకొచ్చుకుంటారంట. రుచి గోల్డ్ క్వాలిటీ, పరిశుభ్రత చక్కగా నీట్గా తయారు చేస్తున్నారంటే క్వాలిటీ ఉంది, మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రతగా చక్కగా ఉంటుంది. రీజనబుల్ రేట్స్ అండి, బాగా చక్కగా కస్టమర్లందరికీ రీజనబుల్ రేట్స్ అన్నమాట. చక్కగా దూదుల్లాగా మెత్తగా ఉన్నాయి అన్నమాట. క్వాలిటీ. వైఫ్ హస్బెండ్లు ఇద్దరు తయారు చేసుకుంటారండి, భార్య భర్తలు ఇద్దరు కూడాను.
ఎక్కువ అంటే ఒకటి ఈ అబ్బాయికి
కొంచెం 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 వీళ్ళిద్దరు వైఫ్ హస్బెండ్ అండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు అనమాట, మెయింటైన్ చేసుకుంటారు. టిఫిన్ ఎలా ఉన్నదండి? ఎలా ఉంది టేస్ట్?
బాగానే ఉంది.
బాగుందా? ఓకే. దోశ చట్నీ ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
బాగుందా? రుచిగా ఉందా? ఎలా ఉంది బాబు టిఫిన్ ఎలా ఉంది అయ్యా? బాగుందా? ఇడ్లీ బాగున్నదా? మెత్తగా దూదుల్లా ఉన్నాయా? ఓకే, ఎంజాయ్ చేయండి. ఇదిగోండి ఇడ్లీ పునుగు, అలాగే అది కొబ్బరి చట్నీ, కారపొడి, మెత్తగా దూదులు ఉన్నట్టుండే ఇడ్లీ మాత్రం. అవును,
బ్రహ్మాండంగా ఉన్నాయి. కారపొడి చట్నీ కలిపితే అదుర్స్.
బాగుంది.
ఇడ్లీ మెత్తగా దూదుందండి, అది తీసుకోండి. పునుగు పునుగండి, చట్నీ, అలాగే టమాటా చట్నీ, కొబ్బరి కారపొడి, అలాగే కొబ్బరి చట్నీ, పన్నీర్ చట్నీ కలిసి బాగా
బాగుంది.
మా మెత్తగా ఉడికింది. మైసూర్ బజ్జీ కూడా బాగుంది టేస్ట్గా. ఇదిగోండి ఇడ్లీ వచ్చేసేసి కొంచెం తీసి ప్రక్కన పెట్టేద్దాం.
మామూలుగా ఫోన్ చేసినప్పుడు ఈఎంఐ ఫోన్ ఒకటి ఒక వారం డబ్బులు మొత్తం ఒక చేస్తున్నాను. ఏంటన్నా ఫోన్ చేసి నాకు కావాలి. నేను అడుగుతా, చెప్తాను.
అమృతం మైసూర్ బజ్జీనండి, బాగా ఉడికింది చక్కగా, అద్భుతం. సైజులు కూడా పెద్ద పెద్ద సైజు. పునుగండి, అద్భుతం. కారప్పొడి అదుర్స్, చట్నీలు కూడా సూపర్. ఆ మాటలు లేవు, ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. సూపరే సూపర్, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఓన్గా వాళ్ళ భార్య భర్తలే తయారు చేస్తారండి ప్రతిదీ కూడాను. పునుగులు కానీ, బజ్జీలు కానీ, మైసూర్ బజ్జీ కానీ, పునుగులు కానీ, దోశ కానీ, పూరి కానీ, అన్ని రకాల దోశలు కూడా చెప్పారు కదా, ఎగ్ దోశలు అవన్నీ కూడా వాళ్ళు ఓను హస్తాలతోటి స్వహస్తాలతో తయారు చేస్తారు ఓన్గా, వర్కర్స్ లేకుండా. సూపరే సూపర్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రత పాటిస్తున్నారు, రీజనబుల్ రేట్స్ అండి, ఎక్సలెంట్, మార్వలెస్, ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి పదార్థాలన్నీ కూడా. బాగా క్రౌడ్గా వస్తారు. ట్వెల్వ్ వరకు ఉంటుందంట, ఉదయం సెవెన్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ వరకు ఉంటుంది. అలాగే మధ్యాహ్నం ఎవ్రీ సండే కూడా ఉంటుంది. అద్భుత, అమృతం,
పెట్టాను.
Super super.
మూడు ఇడ్లీ.
ఇదిగోండి దోశ గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఫ్రెష్గా ఎప్పటికప్పుడు వేడి వేడి దోశ వేస్తున్నారు చక్కగా.
పేమెంట్ ఒకటి.
బాగా ఫ్లేవర్, మినపప్పు ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. మినప దోశ అదుర్స్ అనమాట. కమ్మగా రుచిగా బాగుంది. అదుర్సి అమృతమే. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఈ రుచుల్ని కమ్మదనాన్ని ఆస్వాదించండి. ఓకేనా? క్వాలిటీ మెయింటైన్ సూపర్ సూపర్. వేడి వేడి పూరీనండి.
బాగా కాలుతుందండి, కానీ మనం పడవు కదా. ఇదిగోండి కర్రీ పూరి నెంబర్ వన్ అండి.
సూపర్గా ఉందా?
బాగుందండి.
భార్య భర్తలు ఇద్దరు కష్టపడుతున్నారండి. ఒక బాబు ఒక పాపటండి. రుచిగా కమ్మగా అమృతమేనండి ప్రతి పదార్థం కూడాను. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రత పాటిస్తున్నారు, రీజనబుల్ రేట్స్ అండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఓకేనా? సుఫల హోమ్స్ ఎదురుగానే ఉంటుంది, జేకేసీ కాలేజీ రోడ్ అనమాట, గుంటూరు అండి. అలాగే విజయపురి ఫోర్త్ లైన్ అనమాట అండి. ఓకేనా? ఇక అంటిల్ then ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తేనండి.